నమస్తే, welcome to Y news.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
అత్త మీద కోపం దుత్త మీద చూపినట్టుంది. రాజమండ్రి అల్లు రామలింగయ్య హోమియో వైద్య కళాశాల పీజీ డిపార్ట్మెంట్లో ఇద్దరు హెచ్ఓడీల మధ్య అంతర్గత కలహాలకు మెడికల్ విద్యార్థులు నలిగిపోతున్నారు. Professor Manjula harassment PG student Gayatri ప్రాణాలపైకి వచ్చింది. మంజుల సతాయింపులకు 3 రోజులు నిద్రాహారం లేక గాయత్రి సొమ్మసిల్లిపోయింది. విషయం తెలుసుకున్న గాయత్రి తల్లిదండ్రులు హుటాహుటిన కాలేజీకి చేరుకున్నారు. న్యాయం కోసం విద్యార్థులతో కలిసి ధర్నాకు దిగారు. విషయం తెలుసుకున్న సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కాలేజీకి చేరుకుని గాయత్రి తల్లిదండ్రులు ఆరా తీశారు. ఎమ్మెల్యే హామీతో పీజీ విద్యార్థులు ధర్నాను విరమించారు.
అయ్యప్పరాలు. ఎవడు? Okay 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 okay. సరే సరే సరే. ఓకే.
కొన్ని ఇష్యూ డైవర్ట్ చేసేస్తారు, మిమ్మల్ని మిస్యూజ్ చేసుకుంటారు, అంటే మిమ్మల్ని యూజ్ చేసుకుంటారు పొలిటికల్గా. కానీ దీన్ని మనం ఇంటర్నల్గా ఏ ఇష్యూస్ ఉన్నాయో ఇవ్వండి. నేను లాస్ట్ టైం వచ్చినట్టు కూడా చెప్పాను. అపార్ట్ ఫ్రమ్ this ఇంకేదైనా స్టూడెంట్స్కి ఏమైనా ఉన్నాయో చెప్పండి అని కూడా నేను ఓపెన్గానే అడిగాను. ఉంటాయి, ప్రతి ఇన్స్టిట్యూషన్లో ఉంటాయి. Will take action. నాకు టైం ఇవ్వండి. శ్రీకాకుళం వాళ్ళే అని అంటున్నారు కాబట్టి మీరు అక్కడి నుంచి ఆ జిల్లా నుంచి అంటే నాకే చెప్తారు ఆబ్వియస్గా. నేను దాన్ని ఏంటనేది డిస్కస్ చేస్తాను. Give me some time. Appointment ఇంక మీ ఎదురుగుంటానే అడుగుతాను. వచ్చి స్టూడెంట్స్ కొన్ని చెప్పబోతున్నారు, నేను ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు, ఛాన్స్ ఇవ్వడానికి మీ ఎదురుగుంటానే మాట్లాడతాను.
ఇది సింగిల్ స్టూడెంట్ ఫేస్ చేసిన ఇష్యూ అయితే కాదు.
నేను అడిగాను కదా, కలెక్టివ్గా అన్నారు, ఒక నలుగురు ఐదుగురు రండి, కమిషనర్ దగ్గర కూడా వెళ్ళండి. ఫర్దర్గా ఇప్పుడు ఫేస్ చేస్తుంది ఎక్కడ కూడా ఉండకుండా చూసుకునే బాధ్యత నేను కూడా తీసుకుంటాను. ఓకే, నా మాట నమ్మి మీరు ఇలా కూర్చోవడం కరెక్ట్ కాదు. దయించి మీరు లెగిస్తే మంచిది. మీరు అందరూ రోడ్ ఎక్కారు, అది ఫైట్ అవుతారు. ఆవిడ చెప్పిన ఏనండి, ఇంకా అది కాకుండా ఏదైనా ఉంటే కూడా నాకు చెప్పండి.
పర్సనల్లీ ఒక్కొక్క ఇండివిజువల్ని టార్గెట్ చేస్తూ మా డాక్టర్ పి మంజుల గారు, head of the department practice of medicine.
ఎవరు టార్గెట్ చేస్తుంది? HOD దేనికి?
Practice of medicine incharge principal sir. Last 3-4 days నుంచి ప్రిన్సిపల్ లీవ్లో ఉన్నారు.
లాస్ట్ టైం మీరు వచ్చినప్పుడు కూడా
మీరు వచ్చినప్పుడు కూడా
అవును, ప్రిన్సిపల్ లీవ్ లో ఉన్నారు, ఇన్ఛార్జ్
కరికులంలో లేని వర్క్స్ కూడా అలౌ చేసిన కాలేజ్లో మమ్మల్ని అందరూ ఇండివిజువల్గా టార్గెట్ చేసి మిమ్మల్ని ఫెయిల్ చేస్తాము, మీరు కాలేజ్లో ఎలా తిరుగుతారో మేము చూస్తాము అని చెప్పి సార్. ఇక్కడ లాస్ట్ ఒక్కరు డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్గనాన్ సార్.
ఇద్దరు హెచ్ఓడీస్ ఎవరు?
నమస్తే అండి, నేను ఇక్కడ గాయత్రి పార్ట్ 1 పీజీ చేస్తున్నాను. నాకు ఇక్కడ డాక్టర్ పి మంజుల అని ఒక హెడ్ ఆఫ్ the department నుంచి వర్బల్ అబ్యూజ్ ఉంటూ నన్ను పర్సనల్గా టార్గెట్ చేస్తూ ఆవిడ నన్ను ఇబ్బంది పెడుతున్న క్రమంలో నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారిని ఆయన సపోర్ట్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆయన వచ్చి నాకు హామీ ఇచ్చారు, ఈ ఇష్యూని ఆయన తగిన పాసిబుల్ అయిన వే అంతట్లో కూడా ఆయన సాల్వ్ చేసి నాకు న్యాయం చేకూరుస్తానని మాట ఇవ్వడం జరిగింది.
హాస్పిటల్ హాస్పిటల్ విషయం చెప్పి నేను
నీకు తర్వాత నువ్వు రాసే పరీక్షల తాలూకా మార్కులన్నీ నా చేతుల్లోనే ఉన్నాయి, నువ్వు కనుక నేను చెప్పినట్టు చేయకపోతే తదుపరి నీ పరీక్షలన్నింటిలో నిన్ను ఫెయిల్ చేస్తామని నన్ను చెప్పడం, ఎవరి అండ చూసుకొని నువ్వు ఇంత ధైర్యంగా కాలేజీలో వస్తున్నావు, నేను చెప్పినట్టు చేయకపోతే నీకు సాయంత్రంలోగా నేనేం చేస్తామని బెదిరించడం జరిగి ఆ వేధింపులను తట్టుకోలేక నేను కొలాప్స్ అవ్వడం జరిగింది. వెంటనే నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసి తర్వాత ఇష్యూ ఇక్కడ ప్రిన్సిపల్ గారి నోటీస్కి అండ్ లోకల్ ఎమ్మెల్యే నోటీస్కి తీసుకువెళ్ళడం జరిగింది.
3 డేస్ నుంచి ఫుడ్.
అవును, లంచ్కి వెళ్ళే టైం కూడా ఇవ్వట్లేదు. డిపార్ట్మెంటల్ వర్క్స్ అనేవి 12 to 1 lunch ఇచ్చేటప్పుడు 12:20 వరకు మమ్మల్ని డిపార్ట్మెంట్ నుంచి రిలీవ్ చేయకపోవడం, మళ్ళీ ఎగ్జాక్ట్గా 1 o'clockకి వచ్చి కనిపించకపోతే అంటే ఒకటి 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 ఒక్క నిమిషం అయినా సరే మమ్మల్ని మళ్ళీ నిల్చోబెట్టి వర్బల్ అబ్యూస్ చేస్తూ నన్ను క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ డిగ్రేడ్ చేయడం జరుగుతుంది ప్రొఫెషనల్గా.
కమిషనర్ సోమవారం ఏదో మీరు లోపలికి
ఓకేనా? ఆయుష్ మాట ఇచ్చారు.
ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఇచ్చిన మాట ప్రకారం సోమవారం ఆయుష్ కమిషనరేట్కి వెళ్ళడానికి మా స్టూడెంట్స్ తరపున ఒక 15-20 మంది నుంచి వెళ్ళడానికి ఆయన సదుపాయం కల్పించి ఆయనతో పర్సనల్గా ఇంటరాక్ట్ అయ్యి మా బాధల ఇబ్బందులన్నింటినీ చెప్పుకునే అవకాశం కల్పించి తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఓకే.
ఓకే, నమస్కారం. రాజమహేంద్రవరం అల్లు రామలింగయ్య హోమియో మెడికల్ కాలేజ్లో గాయత్రి అని ఒక పాప ఏదైతే పీజీ చదువుతూ ఉన్నారో, డిపార్ట్మెంట్ ఒక ఒత్తిడి వలన వారి డిపార్ట్మెంట్ల మధ్యన కొన్ని సమన్వయ లోపాలు ఏదైతే ఉన్నాయో వారి యొక్క వ్యక్తిగత కక్షలు విద్యార్థులపైన ఒత్తిడి తెచ్చే విధంగా ప్రవర్తన విధానం ఉండడం వలన మానసిక ఒత్తిడితో గత 3 రోజులుగా ఆ అమ్మ ఏ విధమైన ఆహారం తీసుకోకుండా స్పృహ కోల్పోయే పరిస్థితి రావడం, తల్లిదండ్రులు శ్రీకాకుళం నుంచి రావడం, తోటి విద్యార్థులందరూ కూడా ఇది వాస్తవం, ఆ పాపకనే కాదు మిగతా విద్యార్థులందరికీ కూడా ఇదే విధమైన ఒత్తిడి తేవడం, హెరాస్ చేయడం, థ్రెటనింగ్ చేయడం అవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే హెచ్ఓడి పి మంజుల గారి మీద వీళ్ళందరూ కూడా ఆరోపణలు చెప్పడం జరిగింది. వెంటనే ప్రిన్సిపల్ గారు లీవ్లో ఉన్నారు, ఆయన కూడా ఇక్కడికి రమ్మని చెప్పడం, మండే ఛార్జ్ తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. అలా ఏదైతే ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళ బాధని ఆవేదన వ్యక్తం చేస్తున్నారో ఆయుష్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో దినేష్ గారికి తెలియచేయగా వెంబటనే పి మంజుల గారి మీద ఏదైతే చర్యలు తీసుకుంటానని చెప్పి సాయంత్రానికే చర్యలు తీసుకుంటానని చెప్పి స్పష్టమైన హామీ దినేష్ గారు ఇవ్వడం, అలాగే మండే కూడా పిల్లలు వాళ్ళ తాలూకు ఏదైతే ఉన్నదో ఆవేదన, వారి సమస్యలు 1-to-1 కూడా చెప్పాలనుకుంటున్నామంటే మండే సార్ కూడా అవైలబుల్ ఉంటాను విజయవాడ, నేను కూడా వస్తాను. బట్ మీన్ వైల్ వాళ్ళు కూడా రమ్మనండి, నేను 1-to-1 మాట్లాడి ఇంకా ఫర్దర్గా ఏ విధమైన సమస్యలు వాళ్ళకి లేకుండా ఒత్తిడి లేని విద్యని అందించేందుకు ఏ విధంగా చేయాలన్న దాని మీద ఆయన కూడా డిస్కస్ చేస్తా అన్నారు. మండే స్టూడెంట్స్ కూడా వెళ్తూ ఉన్నారు. మీన్ వైల్ ఏంటంటే ఆవిడ పి మంజులా గారు హెచ్ఓడి, ఆవిడ పైన చర్యలు తీసుకుని డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా వేసి, ఎందుకంటే పిల్లల్ని థ్రెటన్ చేసి క్యారెక్టర్ అసాసిన్ చేసే పరిస్థితులు విద్యా సంస్థలు ఉండకూడదు. అది మీకు ఏ విధమైన, మీకు ఇంకొక డిపార్ట్మెంట్తో సమస్య ఉన్నా, ఇంకో హెచ్ఓడితో సమస్య ఉన్నా, లేకపోతే మీకు ఇంకొక తోటి ఉపాధ్యాయులతో సమస్య ఉంటే మీరు మీరు చూసుకోవాలి. కానీ పిల్లల్ని మధ్యలోని ఇబ్బంది పెట్టే విధంగా విద్యా వ్యవస్థని, సంస్థని తీసుకెళ్ళడం అన్నది మంచి విధానం కాదు. కూటమి ప్రభుత్వం అలాంటిది ఉపేక్షించదు. తల్లిదండ్రులకు కూడా హామీ ఇచ్చున్నాం, మీకు అండగా ఉంటాం, చర్యలు ఉంటాయి, మళ్ళా అలాంటి పునరావృతం కాకుండా కూడా చూసుకునే బాధ్యత తీసుకుంటానని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతోటి మేము ఈ అంశాన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ తెలియచేయాలనుకున్నాం కానీ వేరే ఆలోచన లేదని చెప్పడంతో వాళ్ళకు కూడా ఒక క్లీన్ మెసేజ్ ఇచ్చాం. మంచి ఇష్యూ, మంచిది, అందరికీ సంబంధించింది, న్యాయం చేస్తాం, కానీ దీన్ని పొలిటిసైజ్ అవ్వకూడదు అని అంటే మీరు కూడా చేస్తున్న నిరసన ఆపి సహకరించండి అంటే వాళ్ళందరూ కూడా నమ్మి సహకరించారు. ఏదేమైనా ఇంకేదైనా ఫర్దర్గా ఉన్నా కూడా తప్పకుండా ఎవరైనా సరే విద్యార్థులను ఇబ్బంది పెడితే చర్యలు ఉంటాయి.
నా పేరు రామచంద్ర అండి. నేను శ్రీకాకుళం నుంచి. మా అమ్మాయి విజయ గాయత్రి ఇక్కడ పీజీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నది, ఎండి ఈ అల్లు రామలింగయ్య కాలేజీలో. ఈ పాప జాయిన్ అయ్యి గత డిసెంబర్లో జాయిన్ అయింది. ఇక్కడ నుంచి వచ్చిందో పాపది ఒక డిపార్ట్మెంట్లో ఉంది. ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడికి ఇక్కడ ఉండే ఇంకో డిపార్ట్మెంట్లో పాపకి పోస్టింగ్ వేస్తారు. ఈ 1 మంత్ వేసిన తర్వాత ఈ డిపార్ట్మెంట్కి మంజుల అనే హెచ్ఓడి ఉన్నారు. ఆవిడ ఆ ప్రొఫెసర్ ఆవిడ ఈ పాపనే కాదు, ఈ బయటికి చెప్పుకోలేకపోతున్నారు కానీ అందరూ పీజీస్ కూడా చాలా హరాస్ చేస్తున్నారు. ఆవిడ వ్యక్తిగతంగా వాళ్ళని టార్చర్ చేయడం, హీనంగా మాట్లాడడం, ఒక కనీసం ఒక బయట పని కూలి పని చేసే వాళ్ళకన్నా హీనంగా మాట్లాడే స్థితులు ఉన్నాయి. ఎవరు కూడా బయటకు వచ్చి ఇంతవరకు స్టూడెంట్స్ చెప్పుకోలేపారు. ఈ ఇష్యూ చాలా బర్న్ అయింది కాబట్టి ఇబ్బందిగా ఉంది. ఎవరైతే హెచ్ఓడి దగ్గరికి వెళ్తారో తన మదర్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇల్లీగల్ అఫైర్స్ అంటగట్టడం, నువ్వు అక్కడ మీ ఇద్దరు ఏం చేశారు, ఏం మాట్లాడుతున్నారో నాకు ఆన్ పేపరు, ఆ సైన్ నువ్వు కూడా కాదు ఆయన కూడా కావాలి, నాకు అపాలజీ పెట్టాలి, ఇద్దరు సంతకం పెట్టాలి. ఇలాగనే ఆవిడ ఈ కాలేజీని కూడా పాపకి బెదిరిస్తూ, నేను ఈ కాలేజీలో నీ ద్వారా మెసేజ్ రాబోయే ఫ్యూచర్లో రాబోయే ఫస్ట్ ఇయర్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి కూడా ఫ్రెషర్స్కి మళ్ళీ మీ సీనియర్స్కి ఇంకా కాలేజ్ అంతటా కూడా ఒక సమాజాన్ని ఒక మెసేజ్ని ఇవ్వాలనుకుంటున్నాను, నువ్వు నీ వెనక బ్యాక్గ్రౌండ్ ఏముంది నువ్వు అని చెప్పారు. ఆ పాప అపాలజీ లెటర్ రాసి, లేదు మేడం నేను అక్కడికి వెళ్ళి మాట్లాడి డిపార్ట్మెంట్లో వచ్చేసరికి టైం ఏంటంటే నేను ఇది యాక్సెప్ట్ చేయను, నువ్వు ఇంకా కూడా నా దగ్గర తోక జాడించావంటే నీకు ఎగ్జామ్స్ నా దగ్గర నువ్వే కాదు అందరు స్టూడెంట్స్కి మీ పేపర్ నా దగ్గరే ఉంటుంది, మీరు ఎలా పాస్ అయ్యి వెళ్తారో నెక్స్ట్ రాబోయే ప్రిన్సిపాల్ని కూడా నేనే ఈ కాలేజీకి నా మెసేజ్ నీకు తెలియదు ఇంకా నా చరిత్ర అని చెప్పే విధంగా మాట్లాడుతూ ఈ 3 రోజులు పాప కూడా టైం ఇవ్వకుండా, లంచ్ కూడా టైం ఇవ్వకుండా, కాని డ్యూటీలు, టైమింగ్స్ కాని డ్యూటీలు, మధ్యాహ్నం 4తో కాలేజ్ సరైతే అందరికీ కూడా 6, 6:30 వరకు కూడా క్లాసులు చెప్పించడం, ఆవిడ క్లాసుకు వెళ్ళరని అంటే ఉన్న తెలుసుకునే విషయాల్లో ఆవిడ క్లాసుకు వెళ్ళరు, ఓపీ చూడరు, ఆవిడ కూడా చాలా అజమాయిషీ చలాయిస్తారు. ఎవరైనా అడిగిన వాళ్ళకి నేను ఫెయిల్ చేస్తానని చెప్పడం, అమ్మాయిలందరికీ కూడా ఈ విధంగా టార్చర్ చేస్తూ నేను మధ్యాహ్నం ఇక్కడే ఇదే ప్లేస్లో నిలబెట్టి పేషెంట్స్, స్టూడెంట్స్ అందరూ ఉంటుండే, ఈ పీజీలు అందరూ ఉంటుండగా కూడా ఇష్టం వచ్చినట్టు ఆవిడ వల్గర్గా మాట్లాడి క్యారెక్టర్ని తగ్గించి మాట్లాడడం, కాకపోతే నేను భవిష్యత్తు నాశనం చేస్తానని మాట్లాడుతుంటే ఈ భోజనం లేకపోవడం, పాప ఒత్తిడి తట్టుకోలేకపోయి ఇక్కడే కొలాప్స్ అయిపోయి పడిపోయింది. వెంటనే సీనియర్స్ అందరూ కూడా, పిల్లలందరూ కూడా స్పందించి ఇమీడియట్గా కారు తీసుకొచ్చి హాస్పిటల్ పట్టుకెళ్ళి హాస్పిటలైజేషన్ ఉంటే డైరెక్ట్గా కూడా ఇప్పుడు మేము తీసుకొని వచ్చాం. ఫ్లూయిడ్స్ అవన్నీ ఎక్కించి పాప షుగర్ లెవెల్స్ 45 పడిపోయి శాచురేషన్ తగ్గిపోయింది పూర్తిగా. అన్నీ కూడా చాలా ఇబ్బందులు, పాప అన్కాన్షియస్లో ఉన్న స్టేజ్లో మాకు సాయంత్రం 6 గంటలకు మెసేజ్ వస్తే రాత్రి 12 గంటలకి రాజమండ్రి వచ్చి హాస్పిటల్లో ఉన్న అంతవరకు కూడా ప్రతి స్టూడెంట్ ఈ పీజీస్ అందరూ కూడా పాపకే సర్వీస్ ఇచ్చి దాని లైఫ్ సేవ్ చేశారు. అందుకోసం మేము ఇక్కడ కూర్చొని కమిషనర్ గారికి గవర్నమెంట్ దృష్టిలో పెడదామంటే లోకల్ ఎమ్మెల్యే గారు తక్షణం స్పందించి వచ్చారు, ఒక హామీ ఇచ్చారు, ఆమెను ఖచ్చితంగా సస్పెండ్ చేయిస్తానన్నారు, లేకపోతే ఖచ్చితంగా మీతో కాంటాక్ట్లో ఉంటాం, సస్పెండ్ అయ్యే వరకు నాది బాధ్యత అని చెప్పారు. పాపకే కాదు, అందరూ కూడా కమిషనర్ గారు లాంటి వాళ్ళు మాట్లాడితే ఒక్కొక్కరు ఇండివిజువల్గా వాళ్ళకు ఉండే సమస్యలు చెప్తారు. ఆ అవకాశాన్ని కాలేజీలో కానీ, కాలేజ్ స్టాఫ్ కానీ, ప్రిన్సిపాల్ గారు కానీ ఎవరు ఎవరికి ఇంతవరకు ఇవ్వనివ్వలేదు. అందరూ ఒకటే అయిపోయి రేపు పొద్దున సమస్య వచ్చినప్పుడు స్టాఫ్ అందరూ ఒకటే అవుతున్నారు, వీళ్ళ ఎగ్జామ్స్ భయంతో వీళ్ళు ఆగుతున్నారు. వాళ్ళు ఇండివిజువల్గా అమ్మాయిలకు కానీ జెంట్స్కి కానీ ఎవరికి మీరు చెప్పించినా వాళ్ళ వ్యక్తిగతంగా అన్నీ కూడా చెప్తారు. అందుకు కమిషనర్ గారు కూడా ఎమ్మెల్యే గారి మాట మీద అవకాశం ఇచ్చారు. మండే ఆయనే పంపిస్తున్నారు ఎమ్మెల్యే గారు. అందుకోసం ఆయన ఇండివిజువల్గా మాట్లాడి తక్షణం ఈవేళే సస్పెండ్ ఆర్డర్స్ ఇస్తామన్నారు, తర్వాత కూడా ఉంచమన్నారు. అందుకోసం మీకు ఆయన ఇచ్చేదానికి ఎమ్మెల్యే గారికి కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ గవర్నమెంట్కి కూడా, ప్రభుత్వానికి, ఆయుష్ కమిషనర్ గారు కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇది మా అమ్మాయి అయింది, ఏదో ఆ భగవంతుడి దయ వల్ల మాకు లైఫ్ నిలబడింది. అదే మిగతా అమ్మాయిలు కానీ మిగతా స్టూడెంట్స్ కూడా ఒకవేళ ఒత్తిడి పోయే పరీక్ష ఫెయిల్ చేస్తాము, లేకపోతే నిజంగా ఫెయిల్ చేశాక ఎవరైనా సూసైడ్ చేసుకుంటే ఒక ఫ్యూచర్ అంతా కూడా దేశానికి సర్వీస్ ఇవ్వాల్సిన డాక్టర్ల జీవితాన్ని మీరు నాశనం చేసిన వాళ్ళు అవుతున్నారు. ఇది ప్రభుత్వం సీరియస్గా తీసుకొని తక్షణ న్యాయం చేస్తారని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.